Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, క్రీస్తు యేసు మహిమలో ఏమండి, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మన యొక్క ప్రతి అవసరాన్ని తీరుస్తాడు కదండి. మరి దేవుడు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు కదండి, సర్వ సమృద్ధి కలిగిన దేవుడై ఉన్నాడు. అయితే క్రీస్తునందు, క్రీస్తు యొక్క మహిమలో నీవు రక్షింపబడిన వ్యక్తివైతే, దేవుని నమ్ముకున్న వ్యక్తివైతే, ప్రభునందు విశ్వాసం ఉంచుతున్న వ్యక్తివైతే ఆ ఐశ్వర్యం నీకు వస్తుంది. హల్లెలూయా కదండి. మరి యేసుక్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచినావా? ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించినావా? అట్లయితే నీకు ఈ ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. దేవుడు మరి తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. చాలా అవసరాలు ఉంటాయి మనకు కదండి. నిత్యం ఎన్నో అవసరతలు ఉంటాయి. ముఖ్యమైన అవసరతలు కదండి, ఫుడ్, వాటర్ కదండి, ఇంకా ఏమండి మంచి వాతావరణం, ఒక ఇల్లు కదండి, వేసుకోవడానికి బట్టలు, ఇవన్నీ కూడా బేసిక్ అవసరతలు. ఇవే కాదు, మనకు కావలసిన మిగతా అవసరతలు కూడా దేవుడు ఇవ్వగలడు. హల్లెలూయా. మరి నీకు ఒక ఏజ్ వచ్చిందేమో, నాకు ఒక బైక్ కావాలి ప్రభా, ఇవ్వగలడు. ఒక ఏజ్ వచ్చిందేమో, ప్రభా నాకు ఒక కారు కావాలి, ప్రభు ఇవ్వగలడు కదండి. మరి నాకు ఒక ఇల్లు కావాలి ప్రభా, అయితే నీ ప్రతి అవసరతను దేవుడు తీర్చగలడు. అయితే నీవు క్రీస్తునందు ఉండాలి, ప్రభులో ఉండాలి. నీవు ఆయనలో ఉంటే, ఆయన నీలో ఉంటే, నీవు ప్రార్థనా పరునిగా ఉంటే, ప్రభునందు విశ్వాసిగా ఉంటే దేవుడు నిన్ను అంచెలంచెలుగా దీవిస్తాడు. నీ ప్రతి అవసరతను కూడా తీరుస్తాడు. ప్రతి అవసరత అన్నాడు కానీ ప్రతి కోరిక అనలే. కోరిక అంటే బాగుండేమో, మనకు చాలా కోరికలు ఉంటాయి. ప్రభా నాకు ఆ కోరిక ఉంది ప్రభా, ఈ కోరిక ఉంది ప్రభా, ఈ కోరిక ఉంది ప్రభా అంటాం కదండి. అయితే కోరికలు కాదు, నీ అవసరతలు ప్రభు అన్ని కూడా తీరుస్తాడు. కోరికలు దేవుని చిత్తానుసారంగా అవి మంచివైతే ఖచ్చితంగా దేవుడు వాటిని కూడా నెరవేరుస్తాడు. కానీ మరి ముఖ్యంగా దేవుడు నీ అవసరతలు తీర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ అవసరత ఏంటి, దాన్ని విషయమై నీవు ప్రార్థించు. తప్పకుండా అవసరతను దేవుడు తీరుస్తాడు. ప్రభా నాకు బేసిక్గా ఇది కావాలి, ఒక ఉద్యోగం కావాలి, గర్భఫలం కావాలి, వివాహం కావాలి. తప్పకుండా దేవుడు నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, క్రీస్తు యేసు మహిమలో మా ప్రతి అవసరతను తీర్చండి. దేవా, నీవు ఐశ్వర్యవంతుడే ఉన్నావు. నీ ఐశ్వర్య ప్రకారం మమ్మల్ని ఆశీర్వదించి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు కూడా ఫోన్ చేయండి, లేదా కింద కమెంట్ చేయండి. God bless you.